శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన అఖండ గోదావరి సన్నిధిలో ఉన్నాం మనము. పెదవాడపల్లి తీరంలో విఖ్యాత ఆహితాగ్నుల కుటుంబం దెందుకూరి వారి కుటుంబం. ఆ దెందుకూరి కుటుంబంలో ఇప్పుడు నవయువ ఆహితాగ్నిగా మన ముందు విలసిల్లబోతున్నటువంటి దెందుకూరి కార్తికేయ హవిర్యాజీ రేపు 19వ తారీఖు నుంచి ఇదే తీరంలో ప్రథమాగ్నిష్టోమ సోమయాగాన్ని చేయబోతున్నారు. ఈ సందర్భంగా మేమంతా ఇప్పటికే ఇక్కడ వారి వంశస్థులైనటువంటి దెందుకూరి వెంకటేశ్వర యాజులు గారు నిర్వహిస్తున్నటువంటి ఈ పౌండరీక యాగంలో మేము పాల్గొంటూ ఉన్నాం. ఈ యాగంలో చివరల వీరి యొక్క ప్రథమాగ్నిష్టోమ సోమయాగం ఆరంభమవుతుంది. ఈ సందర్భంగా విఖ్యాత పండితులు, సంస్కృత పండితులు, సంస్కృత భారతి అధ్యక్షులు, మహామహోపాధ్యాయులు బ్రహ్మశ్రీ డాక్టర్ దోర్బల ప్రభాకర్ శర్మ గారి యొక్క ఆశయపూర్వక అభినందన సందేశాన్ని ఈ గోదావరి తీరంలో మనం ఇప్పుడు ఆలకిద్దాం.
యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. యః పరమాత్మా అస్మాకం సకలవిధ బుద్ధీః ప్రేరయతి, సర్వాణి ఇంద్రియాణి ప్రవర్తయతి, తస్య పరమాత్మనః అనుగ్రహేణ యువ హవిర్యాజీ దెందుకూరి వంశీయः శ్రీమాన్ కార్తికేయ శర్మ వేదమధీత్య శాస్త్రాణి అధీత్య జాతపుత్రः కృష్ణకేశः అగ్నినాదధీత ఇతి వైదికం శాసనం అనుసృత్య ప్రథమం అగ్నిష్టోమ సోమయాగం కర్తుం సంకల్పం కృతవాన్. మన సంస్కృతిలో ప్రధానమైనటువంటివి మూడు: యజ్ఞము, దానము, తపస్సు. యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ అని భగవద్గీతా శాసనం కూడా మనకు తెలుసు. కానీ విని ఏది యజ్ఞమో ఏది అయజ్ఞమో తెలియకుండా, ఏది తపస్సో ఏది అతపస్సో తెలియకుండా, ఏది దానమో ఏది అదానమో తెలియకుండా ఉంటాం. అలాంటి సందర్భంలో క్రియారూపంగా యజ్ఞమంటే ఏమిటో తెలియజేయడానికి కూడా సంకల్పం కట్టుకున్నటువంటి మహనీయుడు, వయస్సులో చిన్నవాడైనప్పటికీ సంస్కారములో వైదిక కార్యకరణ ప్రేమలో పూర్ణమైనటువంటి తత్పరత కలిగినటువంటి వ్యక్తి శ్రీ కార్తికేయ శర్మ గారు. వారు ఇంతకు పూర్వమే హవిర్యాగమును నిర్వర్తించారు. ఇప్పుడు అగ్నిష్టోమ సోమయాగమును నిర్వహిస్తున్నారు. వాడపల్లిలో పవిత్రమైనటువంటి అఖండ గోదావరి ప్రాంగణంలో గోదావరి మాతృ దర్శనము, సూర్య దర్శనము రెండు ఒకే సమయంలో జరుగుతున్న సమయంలో యాగము చేసేటువంటి చోటు ఈ ప్రదేశం అంతా కూడా చాలా బాగుంది. అందువల్ల ఇది యజ్ఞభూమి అనడానికి ఏమీ సందేహం లేకుండా ఉంది. అందువల్లనే ఒక యజ్ఞం ఇక్కడ జరుగుతూ ఉంటే ఆ యజ్ఞము అనుసరించి మరొక యజ్ఞం జరగడానికి ఇదొక అవకాశాన్ని మనకు కూడా ఇస్తోంది చూడడానికి.
మరొక యజ్ఞం,
అలాంటి అవకాశాన్ని స్వీకరించి శ్రీ కార్తికేయ శర్మ గారు ఇక్కడ యాగాన్ని సంకల్పించడం చాలా అదృష్టం. వయస్సులో చిన్నగా ఉన్నప్పుడే యాగములను ఆచరించాలి అని శాస్త్రం చెబుతుంది. సంతానము కలిగి ఉండాలి, తల వెంట్రుకలు నెరవకూడదు. అలాంటి సమయంలో అగ్న్యాధానము చేసి పవిత్రమైనటువంటి హవిర్యాగములనే కాకుండా సోమయాగములను కూడా చేయాలనేటువంటి సంకల్పము ఆనువంశికంగా వచ్చినటువంటి సంకల్పాలు. వారి తండ్రి గారు శ్రీ
వెంకట సీతారామాంజనేయ మహాత్మజీ యజ్ఞ శర్మ వాజ్పేయి, ఆంజనేయ వాజ్పేయి.
వెంకట రామాంజనేయ సోమయాజి
ఆంజనేయ వాజపేయి యాజులు.
వాజ్పేయి
వాజ్పేయి.
వారు ఒక శతం అంటే 100 వపాయాగములు చేసినటువంటి మహామణి. అలాంటి వారి ఆనువంశికమైనటువంటి ధర్మాన్ని ఈ జాతిలో పుట్టినందుకు బ్రాహ్మణత్వం శ్రేష్టము. అందులో ప్రత్యేకంగా కర్మానుష్ఠానము చేయాలనే ప్రీతి కలిగి ఉండడం అనేది ఇంకొక విశిష్ట లక్షణము. ఇవన్నీ కూడా పరంపరగా 6 తరాల నుంచి చేస్తున్న సందర్భంలో చిన్న వయస్సులో ఇప్పుడు ఈ సోమయాగమును చెయ్యాలి అనే సంకల్పము వారికి కలిగింది అంటే భవిష్యత్తులో ఉత్తరోత్తరగా ఇలాంటి యాగములు ఎన్నో చేసేటువంటి అవకాశం వారికి భగవంతుడు కలిగింపజేశాడు. యజ్ఞం అంటే దేవతలను తృప్తిపరచడానికి అగ్నిముఖంగా శాస్త్ర విధానాన్ని అనుసరించి ఏ ఏ దేవతలకు ఏ ఏ ఆహుతులు అవసరమో, ఏ విధంగా శాస్త్రానుసారంగా అర్పించదగినవో వాటిని ఇవ్వడమే యజ్ఞం. దేవతా ప్రీతికై ఏ శాస్త్రీయమైనటువంటి ద్రవ్యములను సమర్పించడం యజ్ఞం. అలాంటి యజ్ఞము చేయడమే మన ధర్మమని వారు చేస్తున్నారు. అదేవిధంగా దానం అంటే వేద విదేకిల దత్తం దత్తం అన్నట్టుగా వేదవేత్తలకైన వారికి మాత్రమే ఏది ఇచ్చినా అది ఇచ్చినట్టు అవుతుంది, లేకపోతే అన్యదదత్తం అంటారు. కాబట్టి వేదజ్ఞులైన వారు కావాలి, శ్రౌతజ్ఞులైన వారు కావాలి, సమర్థులైన వారు కావాలంటే వీళ్ళ కుటుంబాలలో చాలామంది అలా యజ్ఞాదుల కోసమే, అదేవిధంగా వేదాధ్యయనం కోసమే జీవితాన్ని అర్పించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎలా బ్రతుకు అని మనం చాలా ఆలోచిస్తూ ఉన్నాం. ఇలాంటి సందర్భంలో బ్రతుకు గురించి ఎవరు ఆలోచించకూడదు. తల్లిదండ్రులు ఏమి చేశారో దాన్ని ఆలోచించి దాన్ని చేయడమే పుత్రులకు కర్తవ్యమనే దృష్టితో యోనూచాన సనో మహాన్, మా పరంపరగా వచ్చినటువంటి కర్మే మాకు. కాబట్టి వారు ఏ విధంగా జీవనం చేశారో అలాగే నేను జీవనం చెయ్యాలి అనేటువంటి భావన ఎవరికి కలుగుతుంది ఈ కాలంలో యువకులకు? కానీ అలా కలిగినటువంటి మహత్వము కలిగిన కుటుంబం వీరిది. కాబట్టి దానము ఎవరికి ఇవ్వాలి అంటే వేదవేత్తలకే ఇవ్వాలి. కాబట్టి ఇలాంటి మహనీయులకు ఇచ్చినటువంటి దానమే దానమని చెప్పబడుతుంది. అన్యదదత్తం, మిగతాదంతా వ్యర్థంగా దానము చేసినట్టు అవుతుంది. ఇక తపస్సు అంటే లోక కళ్యాణం కోసం చేసే ఆలోచనమే తపస్సు, స్వార్థపరత్వంతో ఆలోచించేది కాదు. వీరు అలా లోక కళ్యాణం కోసమే యజ్ఞయాగాదులను సంకల్పం చేశారు. కాబట్టి ఈ తపస్సు వీరికి లోక కళ్యాణం చేసే ఆలోచన నిరంతరం చిన్నప్పుడే కలిగింది. కాబట్టి జీవితమంతా కూడా లోక కళ్యాణ కార్య నిర్వహణం కోసమే జరుగుతుంది. అతః ఏతాదృశ వంశ పవిత్రత, లోక పవిత్రత, లోక కళ్యాణ సంకల్ప అస్తీతి కృత్వా అయం ఉత్తరోత్తరకాలే అత్యంతం మహాన్ మహీయాన్ మహిష్ఠశ్చ భవిష్యతి ఇతి వయం భగవంతం ప్రార్థయామः. శుభం భవతు, సంకల్ప సిద్ధిరస్తు.
వారు చేసిన యాగాల గురించి వారు చెప్తారు. నాన్నగారు ఒక నిమిషంలో మా పరంపర గురించి, ముత్తాత గారి గురించి, కంచి కామకోటి వారి మా గురించి చెప్పిన మాట.
హరయే నమః. హరయే నమః. మాకు మేము చేసిన పుణ్యం ఉంటే ఏమన్నా ఉంటే ఈ దెందుకూరి వంశంలో పుట్టడమే. అటు మాతామహం విష్ణుభట్ల వంశం, అటు రెండు కలగడం మా యొక్క పుణ్యం. అటు విష్ణుభట్ల, ఇటు దెందుకూరి, ఈ రెండు కుటుంబాలను కూడా అంటే హరిహర కుటుంబాలు ఈ రెండు, సందేహం లేకుండా చెబుతున్నాను. ఎందుకంటే వాళ్ళ వేద శ్రౌతములు రెండు ఈ కుటుంబాల్లోనే ఉన్నాయి. ఇంకే కుటుంబాల్లో వేదం విడిగా ఉంది, శాస్త్రం విడిగా ఉంది. వేద శ్రౌత శాస్త్ర ఇప్పుడు మనం యజ్ఞోపేతం చేసుకుంటూ శ్రౌత స్మార్త వేద సదాచార నిత్యకర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం అని చెప్పుకుంటాం.
అది ఈ రెండు వంశాలకు మాత్రమే పరిపూర్ణంగా వర్తిస్తుంది అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను నేను ఆ విషయంలో. అదే పెద్దల అనుగ్రహంతో, మన శ్రీ శ్రీ శృంగేరి జగద్గురు యొక్క అనుగ్రహంతో, కంచి పరమాచార్య వారి యొక్క అనుగ్రహంతో ఇప్పుడు నేను దగ్గర దగ్గరగా 13 యజ్ఞములు అనుష్ఠించాను. దీంట్లో నాకు గొప్పతనం ఏం లేదు. మొట్టమొదటి తల్లిదండ్రి వారి యొక్క ఆశీర్వాదము మొట్టమొదలు, ఎందుకు వారు లేకపోతే నేను లేను. తర్వాత ఇటువంటి మహనీయుల యొక్క ఆశీర్వాదము, అటువంటి మన శర్మగారి యొక్క వారి అటువంటి వారి సహకారము, ప్రేరకత్వము, సహకారము.
వారి లాంటి వారు ప్రచారం లేకపోతే వాడి
ఇవాళ అసలు ఇప్పుడు ఇవాళ ఇంత ధర్మం ప్రచారం జరిగిందంటే అటువంటి వారి యొక్క గొప్పతనమే, దాంట్లో సందేహం లేదు. ఎందుకు వారిని ఎదురున్నా పొగట్టం లేదు, ఉన్న విషయం చెబుతున్నాం అంతే. ఎందుకంటే వారు ప్రత్యేకంగా అసలు దీనికి ఏదో ఆయన దర్శనం చేసి వెళ్ళిపోవచ్చు, కానీ అట్లా కాకుండా ఇది ప్రపంచానికే మనం దర్శింపజేయాలి అనేటువంటి యొక్క భావంతో ప్రతి చోటికి ఆయన సొంత ఖర్చులతో వచ్చి పనులు మానుకొని ఇంట్లో ఏమున్నాయో ఏం లేవో, ఇంట్లో వాళ్ళు ఎట్లా ఉన్నారో లేదో కూడా చూసుకోకుండా అట్లా వచ్చి చూస్తూ చేస్తున్నారు. ఇటువంటి నేను చేసింది ఒక 13 యజ్ఞముల పేర్లు కూడా, అది సోమయాగము, అతిరాత్రము, తర్వాత మహాగ్నిచయనము, ఆ తర్వాత షోడశి, అత్యదృష్టము, ముక్తి, వాజపేయము, బృహస్పతి సవము, సర్వతోముఖము, నమస్యఘాటకము, తర్వాత జ్యోతిర్వాజపేయము, గురువాజపేయము, బృహస్పతి సవము, మళ్ళీ బృహస్పతి సవము, ఇవన్నీ కూడా అనుష్ఠించాము. అలాగే మాకు ఇటువంటి యొక్క ఈ లోక కళ్యాణం గురించి అంటూ ఇటువంటి చేసేటువంటి యొక్క పరిపూర్ణమైనటువంటి యొక్క ఈ బుద్ధిని, సద్బుద్ధిని కూడా మహనీయులు మాకు ఎప్పుడు మాకు ఇదే బుద్ధి ఉండాలి. మాకు మా స్వార్థాలకంటూ ఏదో కారు కొనుక్కోవాలి, అవి కొనుక్కోవాలి, అటువంటి యొక్క బుద్ధులు మాకు రాకుండా ఏదో ఉన్నది సంతుష్టి, ఎంత ఉంటే సంతుష్టి, ఏదో సంతుష్టిని పెట్టుకుంటే మనం పెట్టుకోవాలి తప్పిస్తే కారు బంగ్లా కాకుండా ఇంకో బంగ్లా తీసుకుందాం, ఇంకో కారు కొందాం కోరికలు వస్తుంది. అటువంటి కోరికలు రాకుండా ఇటువంటి మహనీయులు కూడా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థన.
ఇంకోటి, ఈ కాలంలో భారతదేశంలో ఆహితాగ్నులు సుమారు ఒక 250 మంది దాకా ఉన్నారు. నా యొక్క మనస్ఫూర్తి యొక్క ప్రేరణ ఏంటంటే, నాకు యుక్త వయసు నుంచి ముసలి వయసు వచ్చే లోపల 2000 మంది ఆహితాగ్నులు భారతదేశంలో అవ్వాలని నా కోరిక. అది దానికోసం నేను నిరంతరం ప్రాతకాల సాయంకాలం అగ్నిహోత్రం చేస్తూ, అగ్నిహోత్ర ఆరాధన చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా అగ్నిహోత్ర ఆరాధన గురించి తెలుసుకుని ఆ చేసే యోగ్యతలోకి వాళ్ళ జన్మను రాహిత్యం చేయాలి. చేయలేనటువంటి వాళ్ళు అంటే ఇక మనం చేయలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ఇటువంటి అగ్నిహోత్రములు, సోమయాగములు వీటికి సహకరించి ఆ యొక్క సహకరించినటువంటి ఫలితాన్ని పొంది వారు రేపటి రోజున అంటే ఉద్యోగస్తులు కూడా అయ్యా అగ్నిహోత్రం అంటే ఏంటి మొత్తం మాకు పూర్తిగా తెలుసు, మేము చేయలేదు కానీ వాటి గురించి మొత్తం మాకు తెలుసు అనేటువంటి ఒక స్థాయిలో ఆంధ్రదేశం మొత్తం కూడా అగ్నిహోత్రులు అంటే ఏమిటి, సోమయాజులు అంటే ఏమిటి, ఈ యొక్క అంటే ఎటువంటి అంటే ఒక నిత్యకర్మలో ఎటువంటి యొక్క విషయాలు ఉన్నాయో అన్నింటిలోనూ వాళ్ళు ప్రావీణ్యులు అవ్వాలి. లౌక్యులందరూ కూడా వేద పండితులు ఒక్కడు ఇప్పుడు ఏదైనా కార్యక్రమం కావాలంటే వేద పండితులే పిలవాలని కాదు, వాళ్ళు సొంతంలో వాళ్ళు చేసుకున్నట్టుగా మారి ఇలాంటి వారిలాగా అందరూ ప్రతి ఒక్కరూ ఒక దర్శనం శర్మ గారిలా మారాలని మా కోరిక.
అలాగే మన ఆయన ఉన్నారంటే సాక్షాత్ సరస్వతి పుత్రులు.
అయ్యా, మహోపాధ్యాయ
మానవులే పుట్టారు చెప్పేసి ఆయన మానవ జన్మ ఎత్తాలని అంటే మనబోటి వాళ్ళ అంటే
కంచివారు కానీ శృంగేరి వారు కానీ వారి పక్కన కూర్చోబెట్టుకోదగ్గ పండితులు ఇవాళ ఇక్కడికి రావడం,
అటువంటి యొక్క అంటే అటువంటి విద్వాంసులు మనకు పరిచయం కావాలని సరస్వతి అమ్మవారు ఈ రూపంలో మనకు మానవ పురుష రూపంలో మనకు వచ్చింది.
సంస్కృతం కోసం వీరు పడేటువంటి ఇవాళ రోజున ఒక సామాన్యమైంది కాదు.
కాబట్టి ఎవరు పడట్లేదు. పార్వతీపతి
వారు
వారి యొక్క ప్రథమాగ్నిష్టోమ యాగం అత్యద్భుతంగా సాగి గోదావరి తీరాన వారి నాన్నగారు, వారి కుటుంబ వంశస్థులు, వారి పెద్దలందరి యొక్క పరంపరలో గొప్ప ఆహితాగ్నిగా ఈ శ్రౌత ధర్మాన్ని నిలబెట్టడానికి శ్రీ కార్తికేయ హవిర్యాజి గారు సోమయాజిగా మారుతున్న శుభవేళ వారి భవిష్యత్తు ఉజ్వలంగా శ్రౌత ధర్మాన్ని మరింత పునర్జీవింపజేయడానికి వారు కారకులు కావాలని కోరుకుంటూ యజ్ఞ భగవానుడికి నమస్కరిస్తూ స్వస్తి.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ హర.
యజ్ఞేశ్వర భగవానికి జయము జయము.
జై.